అమ్మా భవానీ, నాకు పెట్టిన పరీక్ష నీకు తెలుసు, నీకు తెలియకుండా ఏమీ జరగదు. అఖిల జగాలకు అమ్మవు నువ్వు, అమ్మలగన్న అమ్మవు. నీ చరణాలే నమ్మాను, నీ శరణు కోరి వచ్చాను. నీ దగ్గర ఉంటే భయం ఉండదని, నీ దయ వల్ల మేము నిరంతరము నీ నీడలో నిలిచిపోవాలని కోరుకుంటూ నీ చరణములే నమ్మితిని చిన్న పాట. జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు. నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. neecharanamulenammithi, నన్ను ఆదుకో తల్లి. శృతిలయలు చూడలేదు పాటకి, నా మనసులోని బాధను అమ్మవారికి చెప్పుకున్నాను. తప్పులుంటే మన్నించండి. మీ పార్థ.